PRAJA MITRA NEWS TV ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గం కాజీపేట సమీపంలోని కొండపై వెలసిన శ్రీ నాదనాథేశ్వర స్వామి ఆలయంలో కార్తీక మూడవ సోమవారం సందర్భంగా స్వామివారి కళ్యాణాన్ని ఘనంగా నిర్వహించారు. భక్తుల సౌకర్యార్థం పలుచోట్ల అన్నదాన కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. కార్యనిర్వాహకులు గంగవరం ఆదినారాయణ రెడ్డి, కమిటీ చైర్మన్ గంగవరం సూర్య సుమన్ రెడ్డి ఆధ్వర్యంలో బండలాగుడు పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులను అందజేశారు.
మొదటి స్థానానికి 3 నిమిషాల 43 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం.
అన్నదాత ఆంజనేయ కొట్టాల సర్పంచ్ పెద్దిరెడ్డి ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
ఆంజనేయ కొట్టాల వారు 12 సంవత్సరాల నుంచి అన్నదానం చేయుచున్నారు.
పేరు మీ పేరు?
పెద్దిరెడ్డి.
ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు?
12 సంవత్సరాల నుంచి.
ఓకే. కనపడతా నీకు పడి ఆలయ కమిటీ మాజీ చైర్మన్ గంగవరం ఆదినారాయణ రెడ్డి ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
న్యూ కేటగిరీ విభాగం కింద బండలాగు పోటీలో ఎమ్మెల్యే గారు ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా మండల టీడీపీ అధ్యక్షుడు తిప్పిరెడ్డి లక్ష్మీరెడ్డి గారు కూడా పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఈరోజు శివపార్వతుల కళ్యాణం కింద ఏర్పాటు చేసి ఉన్నారు. ప్రతి ఒక్క భక్తుడు కూడా ఆకలితో పోకూడదని ఎంతో మంది భక్తులు, దేవస్థానం వాళ్ళతో పాటు ఎంతో మంది భక్తులు, ఆంజనేయకోటల గ్రామ ప్రజలు, వారి నుంచి మిగతా గ్రామ ప్రజలు కూడా అందరూ కూడా ఐదారు కోడూరు వాళ్ళు, తర్వాత ఆర్యవైశ్య అన్న సత్రము, ఇక్కడ కాశిరెడ్డి కింద కాశిరెడ్డి నాయన సత్రము, అందరూ కూడా అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. సుమారు 50 క్వింటాలు అందరూ కలిసి 50 క్వింటాలు అన్నదానం ఉడకబెట్టి అన్నదానం చేస్తున్నారు. భక్తులు ఎవరు కూడా ఆకలితో పోకూడదనేదే ఈ దేవస్థాన కమిటీ ఉద్దేశం.
లాగితే రెండవ స్థానానికి అవకాశం ఉంది మిత్రమా.
వాళ్ళ అన్నదానం.
ప్రదానేన అతః శాంతిం ప్రయచ్చ మే. గోదానం తుభ్యమహం సంప్రదదే నమమా. మరి స్వామివారి యొక్క దివ్య కళ్యాణంలో గోదానాన్ని సమర్పణ చేశాం. తరువాత అందరూ మళ్ళీ నమస్కారం చేసుకుని చెప్పండి. హిరణ్య గర్భ గర్భ.
ఆలయ కమిటీ చైర్మన్ గంగవరం సూర్య సుమన్ రెడ్డి ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
50 సంవత్సరాల క్రితం కీర్తిశేషులు గంగవరం రామిరెడ్డి గారు నాగనాథేశ్వర కోన పునరుద్ధారకులు. ఆయన హయాంలో ఎప్పుడో అభివృద్ధి చేసిందే తప్ప ఈ మధ్య కాలంలో అభివృద్ధి అయితే జరగలేదు. గంగవరం రామిరెడ్డి గారు పేరు చెడగొట్టవద్దు అనే ఉద్దేశంతో దాన్ని పట్టుదలగా సీరియస్గా తీసుకొని గత 6 నెలల నుంచి ఒక కొండ పైన అయితేనేమి, ఒక కాంపౌండ్ వాల్ అయితేనేమి, దేవస్థానము పురాతన సత్రాలు ఉండేవి, అవన్నీ పడగొట్టేసి చాలా డెవలప్ చేయడం జరిగింది. దాంతోపాటు ఒక అన్నదాన క్యాంటీన్ అయితేనేమి ఆ నుంచి ప్రతి ఒక్కటి చేయడం జరిగింది. ఇప్పుడు జరిగింది డెవలప్మెంట్ 10%, ఇంకా 90% చేసేది ఉంది. దీంట్లో మా మైదుకూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ప్రోత్సాహంతో ఇంకా చేసేది చాలా ఉంది. ఆయన కూడా ఈరోజు కొండను సందర్శించడం జరిగింది. అంతా చూసినాడు. ఆయన కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయినాడు. అన్ని పకడ్బందీగా ఏది ఈరోజు కార్యక్రమాలు బండలాగుడు పోటీలు అయితేనేమి, శివపార్వతుల కళ్యాణం అయితేనేమి, అన్నదానాలు అయితేనేమి, అన్ని ప్రతి ఒక్కటి ఎక్కడ భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా పోలీసు వారి సహకారంతోనైతేనేమి, మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ, శ్రేయోభిలాషులు, మిత్రులు, భక్తులు ప్రతి ఒక్కరూ ఎక్కడ కూడా ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎన్ని వేల మంది వచ్చినా కూడా అన్నదానాల కాడ నుంచి, వాటర్ కాడ నుంచి ఎక్కడ కూడా ఏమి ఇబ్బంది లేకుండా జరుగుతుంది. మా ఎమ్మెల్యే గారు కూడా ఈరోజు సందర్శించడం జరిగింది. ఆయన కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయినాడు. ఇలాగే డెవలప్మెంట్ ఉండాలా, నా నుంచి ప్రోత్సాహం ఏం కావాలన్నా కూడా మీకు చేస్తాను, నన్ను వచ్చి కలిసండి అని ఈరోజు ఆయన చెప్పడం కూడా జరిగింది. ఖచ్చితంగా ఆయన దగ్గరికి పోతాము. 2-3 డేస్ తర్వాత పోయి ఆయనతో ఏమేమి కావాలో మాకు చేయించుకుంటాము. పైకి రోడ్డు కూడా సిమెంట్ రోడ్డు వేసిన తర్వాత సగం రోడ్డు పెండింగ్ ఉంది, అది కూడా ఎమ్మెల్యే గారికి చెప్పడం జరిగింది. ఆయన ఖచ్చితంగా 50 లక్షలు శాంక్షన్ చేసి ఆ రోడ్డు కూడా పూర్తి చేస్తామని హామీ ఇచ్చాడు మాకు ఈరోజు. ఖచ్చితంగా చేస్తాడు, ఆయన మాట ఇచ్చాడంటే తప్పడు, ఖచ్చితంగా చేస్తాడు. దాంతోపాటే ఇంకా కొన్ని కొన్ని చాలా మటుకు ఏది రోడ్డుకు సైడ్ వాళ్ళు అయితేనేమి, ఆ నుంచి లేడీస్కి ముఖ్యంగా మరీ ముఖ్యంగా బాత్రూములు కానీ, శారీస్ మార్చుకునే దానికి ఆ రూమ్స్ కానీ వసతులు అయితే లేవు ఇప్పటి వరకు. అవి కూడా పూర్తి చేయాలనే సదుద్దేశంతో మేము కష్టపడుతున్నాము. ఖచ్చితంగా చేస్తాము. ఈ కార్తీక మాసానికి అయింది 10% డెవలప్మెంటే. వచ్చే కార్తీక మాసానికి పూర్తి డెవలప్మెంట్ చేసి మళ్ళా ఇదే కార్తీక మాసంలో మా ఎమ్మెల్యే సుధాకర్ యాదవ్ గారిని పిలిపించి ఖచ్చితంగా ఆయన చేసిన మా మేలైతేనేమి, భక్తులకు సేవ అయితేనేమి గుర్తించి మాకు ఇంకో ఎంతో కొంత ఆయన సహకారంతో చేయించుకోవాలనే ఉద్దేశంతో ఆయన ఖచ్చితంగా పిలిపిస్తాం. ఆయన వస్తాడు, ఖచ్చితంగా ఆయన చేస్తాడు. ఈ రోజు మేము నాగనాథేశ్వర కోట మీద మేము వచ్చినాము, చైర్మన్గా మేము ఉన్నామంటే అది ఆయన భిక్షనే. ఖచ్చితంగా 100కి 100 రూపాయలు ఆయన లేకుంటే మేము లేము. ఆయనే ఈరోజు మేము మా చేతులతో శివుడైతేనేమి, తర్వాత సుధాకర్ యాదవ్ గారు అయితేనేమి, ఆయన సహకారము లేదు మేము లేము. ఖచ్చితంగా 100కి 100% మేము అభివృద్ధి చేస్తాం.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.